మహిళకి ఇస్తున్నారు కదా, అదే ఇరవై రెండు నెలలు అయింది, యాభై ఐదు వేలు అయింది బాకీ ఇప్పటికి.
ఏడేస్తున్నారు. ఇవ్వాలి మనకు.
తర్వాత మనకు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు కదా, ఆ రెండు వేలు పెంచితే ఇప్పటికి ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేలు బాకీ నీకు.
పిల్లలకు స్కూటీలు ఇవ్వాలి, తులం బంగారు.
వాళ్ళు ఇవ్వక మనం తీసుకొచ్చాం.
ఇప్పుడు నీ కోడలు గీతకేమో ఇరవై ఐదు యాభై ఐదు వేలు బాకీ, నీకేమో నలభై నాలుగు వేలు బాకీ.
ఇవి చూపియాలి అటు వాళ్ళు వచ్చినప్పుడు.
వాళ్ళు వస్తే ఇది చూపెట్టాలి. ఇట్లా అన్నీ కళ్యాణ లక్ష్మికి తులం బంగారు ఇస్తున్నారు.
యాది.
ఇంతవరకు ఒకరు ఇయ్యలేదు, మా తులం కాదుగా మా సందులో ఇయ్యలేదు. అడగాలన్నట్టు ఇది ఈ బాకీ కార్డు కాంగ్రెస్ వాళ్ళు గ్యారంటీ కార్డు ఇచ్చారు కదా, అప్పుడు వాళ్ళు వస్తే ఈ బాకీ కార్డు చూపెట్టాలి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీరు మళ్ళీ రండి అని చెప్పి.
రండి.
స్టార్ట్ చేయ.
ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో ముప్పై మూడవ వార్డులో నిరంజన్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ బాకీ పడ్డ పథకాలన్నీ ఒక కార్డులో ప్రింట్ చేసి కాంగ్రెస్ బాకీ కార్డుని వార్డులో ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్డు ఏంటంటే వాళ్ళు గెలిస్తే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ చేస్తామని చెప్పిండ్రు మహిళా భరోసా కింద. మరి ఈ రోజుకి ఇరవై రెండు నెలలు అవుతుంది, వాళ్ళు ఇప్పటికీ యాభై ఐదు వేల రూపాయలు ప్రతి మహిళలకు బాకీ అని చెప్పి ఈ కార్డులో కొట్టించి ఇంటింటికి పంచడం జరిగింది. ఈ కార్డు తీసుకెళ్తే ఇంట్లో ప్రతి ఒక్కరూ మాకు నిజంగా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇంత మోసం చేస్తారని మేము అనుకోలేదు, మరి మాకు ఇంత బాకీ పడ్డారా, మేము వాళ్ళు వస్తే ఖచ్చితంగా నిలదీస్తామని చెప్పి మహిళలంతలకు మహిళలే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఈ మీరు ఇచ్చినటువంటి ఈ దొంగ హామీలన్నీ అమలు చేసి మహిళలకు ఇస్తున్న రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు పెంచుతున్న రెండు వేల పింఛన్ నాలుగు వేలు, వికలాంగులకు నాలుగు వేలకు ఆరు వేలు చేస్తున్నటువంటి పెన్షన్ని మీరు పెంచి షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ తులం బంగారం ఇస్తామన్నారు. అవి కూడా చెల్లించి మీరు ఈరోజు వా వార్డులలో ఊర్లలో ఓట్ల కోసం రావాలని చెప్పి ఈ విధంగా మహిళలని వార్డు ప్రజలను చైతన్యం చేయడం కోసం ఈ బాకీ కార్డు కొట్టించి మేము ఇల్లు పంచడం జరిగింది. అనూహ్యమైనటువంటి స్పందన ప్రజల్లో మహిళల లోపల ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు ఈ గవర్నమెంట్ గద్దెని కొనసాగించాలంటే మహిళలకు మీరు ఇస్తున్నటువంటి ఈ పెన్షన్, పెంచుతున్న పెన్షన్ అన్ని పథకాలను అమలు చేయాలని చెప్పి మేము ఈ ఇల్లు తిరిగి చెప్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
తెలంగాణ.